Media సోదరులకు నమస్కారం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అధికారం కోల్పోయిన అహంకారం తగ్గలే, చింతదచ్చిన పులుపు జావనట్టుగా పదే పదే రాజకీయ కోణంలో విమర్శలు తప్ప మరొకటి లేదని మరోసారి నిజ నిర్ధారణ అయింది. కేటీఆర్ గారు డ్రామా రావని హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ మీడియా సాక్షిగా ప్రూవ్ చేసుకున్నాడు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఎక్కడ సమస్య జరిగినా, ఏ ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా, చిన్న కష్టం వచ్చినా, ఏ జాతి బిడ్డకైనా కూడా అందరికన్నా ముందు స్పందించేది ఆదివాసి బిడ్డ మా సీతక్క. ఇవాళ సీతక్కను రాజకీయ కోణంలో పదే పదే ఆమెను ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమాన్ని చేస్తుండ్రు కదా, మీకు సిగ్గు అనిపిస్తలేదా అని అడుగుతున్నాను. ఆమె చేసిన ద్రోహం ఏంటని అడుగుతున్నా. నిజాయితీగా బతకడము, ఉన్నది ఉన్నట్టుగా చెప్పడము, ఈ ప్రజల కోసం ఆమె జీవితాన్ని సాక్రిఫైస్ చేయడమే ఆమె చేసిన తప్ప అని అడుగుతున్నాను. ఇలాంటి వ్యక్తులు రాజకీయంలో బతకనియ్యరా? అంటే దోచుకొని దాచుకున్నవాడే రాజకీయాల్లో ఉండాలా? అదే మీ యొక్క నైజమా అని అడుగుతున్నాను నేను. నిజంగా ఏమాత్రము మీకు చిత్తశుద్ధి ఉన్న రాజకీయాల్లో మంచి బతకాలన్నా కూడా ఇలాంటి నాయకులకు పార్టీలకు అతీతంగా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది వదిలేసి ప్రతి అంశాన్ని ఎక్కడ ఏం జరిగినా సీతక్కకు అంటగట్టేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు. ముఖ్యంగా ఇవాళ కొద్ది మంది ఆడబిడ్డలు, ఆడబిడ్డలు అనాలా మరి వాళ్ళను ఏడబిడ్డలు అనాలో తెలియదు నాకు, వాళ్ళు కేటీఆర్కి శిఖండిగా మారి ఇవాళ స్టేట్మెంట్లు చేస్తున్నారు. మాలోతు కవిత గారికి సీతక్కననే నైతిక హక్కు ఉందా అని అడుగుతున్నా. మీరు పార్లమెంటు సభ్యురాల ఈ మహబూబాబాద్లో ఆ నియోజకవర్గానికి నువ్వు వెలగబెట్టింది ఏంటమ్మా? నువ్వు చేసిందేంటి? ఎప్పుడు చూసినా హైదరాబాద్లో కేటీఆర్ గారిని ప్రసన్నం చేసుకోవడము, నువ్వు చేసే కార్యక్రమాలు, నువ్వు ఏడెడ తిరుగుతావో ఏం చేస్తావో ఈ సమాజానికి తెలుసు. కవిత గారు, మీకు చాతనైతే నలుగురికి సహాయం చెయ్యండి. ఆ గిరిజన జాతి బిడ్డగా పుట్టి వాళ్ళ గిరిజన రిజర్వేషన్లు పొందినవు తప్ప వాళ్ళ పేరు మీద నువ్వు రాజకీయ జీ రాజకీయ జీవితం పబ్బం గడిపావు, కానీ ఆ జాతి బిడ్డల కోసం ఎన్నడన్నా పాటుపడ్డవా పాటుపడ్డవా అని అడుగుతున్నా. ఇదే గిరిజన జాతులకి సంబంధించి ఖమ్మంలో ఖమ్మంలో పచ్చి బాలింతరాలైనటువంటి వాళ్ళని వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఏడవండుకున్నామని అడుగుతున్నా. ఎందుకు మాట్లాడాలి? ఆ రోజు నీ నోరు పడిపోయిందని అడుగుతున్నా. ఇదే ఆదివాసి బిడ్డలను చెట్టుకు కట్టేసి పోడుదొమ్ము చేసుకున్నటువంటి ఆడబిడ్డకు బట్టలిప్పి చెట్టుకు కట్టేస్తే ఆ రోజు ఏడ వండుకున్నామని అడుగుతున్నా. రైతులకి బేడీలేసినాడు ఏడ వండుకున్నామని అడుగుతున్నా. నీ నియోజకవర్గంలో చిన్న పిల్లలు హాస్పిటల్ వాళ్ళు ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్లో పడితే ఏడ వండుకున్నామని అడుగుతున్నా. ఇదే ఖమ్మంలో పువ్వాడ అజయ్ బాధితపడ్డటువంటి వాళ్ళు నోట్ రాసినాడు ఏడ వండుకున్నామని అడుగుతున్నా. వనమ వెంకటేశ్వరరావు కొడుకు రాఘవేందర్ వల్ల ఒక కుటుంబమే పూర్తిగా వాళ్ళ జీవితాలు సాధించుకున్న నాడు ఏడ వండుకున్నామని అడుగుతున్నా.
అదే నేరెళ్ల ఘటనలో ఇష్యూ జరిగినాడు మరి ఎందుకు నోరు మెదపలేదని అడుగుతున్నా. హైదరాబాద్ నడుబొడ్డున ఒక బిడ్డ ఆగమైనాడు ఎందుకు మాట్లాడలేని అడుగుతున్నా. బీఆర్ఎస్ హయాంలో అంతా ఇంత కాదు, ఎక్కడ చూసినా అరాచకమే మీరు చేసినటువంటివి. మరి ఈ అరాచకాలు ఆనాడు కనబడలేదని అడుగుతున్నా. ఎన్నడన్నా ఆదివాసీ బిడ్డలకు వాళ్ళకు గూడు ఇవ్వాలని, ఇల్లు ఇవ్వాలని, వాళ్ళకు బట్ట ఇవ్వాలని, ఉపాధి ఇవ్వాలని ఎన్నడన్నా ప్రయత్నం చేసినావా? నీ మొహమేనాది? నోరున్నది కదా, కేటీఆర్ మెప్పు పొందాలి కదా, నత్తి మాటలు వేసుకొని మాట్లాడేటువంటి నీ రాజకీయ జీవితంలో ఇదేనా అని అడుగుతున్నాను నేను. తోటి ఆడబిడ్డ, ఆదివాసి బిడ్డ కష్టపడి ఇక్కడ దాకా వస్తే ఒక జనరల్ పోర్ట్ఫోలియో ఇస్తే కూడా ఇవాళ ఆమెను ఓర్చుకోలేకపోతున్నారు. ఇది మీ నైజం. పదే పదే ఏమి చేయకపోయినా కూడా ఆమె పైన ఆరోపణలు చేస్తూ బట్టగాల్చి మీదేసి రాజకీయం చేస్తున్నారు. ఎస్, అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ జరగకూడకూడదు, కానీ ఎందుకు జరిగింది, ఎవరి ద్వారా జరిగింది, ఎలా జరిగింది, దీనికి కారణం ఏందని తెలుసుకోవాల్సిన అవసరం లేదా? దానికి సీతక్కనే కారణమవుతుందా? కాబట్టి రాజకీయాల్లో ఇలాంటి పసలేనటువంటివి కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టుగా పదే పదే రాజకీయ కోణం చేస్తే ఈ సమాజం సహించదు అని అడుగుతున్నాను. ఆకాశం మీద ఉమ్మితే ఏమవుతుందో మీ బతుకులు కూడా గవే అయినాయి. అధికారం కోల్పోయినాక కూడా పదే ఇవే రాజకీయ విమర్శలు చేస్తారు తప్ప, అది మన వర్గాల బిడ్డలు కదా. సీతక్క ఎవరు? కింది జాతి బిడ్డ కదా. మరి ఆ జాతి బిడ్డ రాజకీయంలో ఉంటే సహించుకోలేరా? పైన వాళ్ళ మెప్పు కోసం ఇలాంటి స్టేట్మెంట్లు మీరు చేసేదని అడుగుతున్నాను. అట్లే తుల ఉమక్క, ఏం ఉమక్క, నీకు సామాజిక స్పృహ ఉన్నది కదా, మరి నీవెందుకు ఈ రకమైనటువంటి స్టేట్మెంట్లు చేస్తున్నావు? సీతక్క చేసిన తప్పేంటని అడుగుతున్నాను నేను. రాజకీయాల్లో పొరపాట్లు జరిగినప్పుడు ఆ పొరపాట్లు ఎవరి వల్ల జరిగింది కదా మీరు తెలుసుకోవాల్సింది. అది వదిలేసి ఆనాడు మంథని నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇద్దరు అడ్వకేట్లు భార్యాభర్తలను నడి రోడ్డు పైన నరికి చంపితే ఎందుకు మాట్లాడలేదక్క? కాబట్టి ఇలాంటి స్టేట్మెంట్లు చేయడం సరి సరి అనేది కాదు. ఇదే ఆదివాసీ బిడ్డల యొక్క భూములు మూడు వంద దాదాపు రెండు వందల యాభై ఎకరాలు తిరిగి ప్రభుత్వం ద్వారా ఆదివాసీ బిడ్డలకి అప్పజెప్పించింది సీతక్క. జీవో ఫార్టీ నైన్కి సంబంధించి దాన్ని రద్దు చేయించి ఆ జీవో ద్వారా వాళ్ళని విముక్తి చేయించింది సీతక్క. మరి మీరు చేసిందేంటి? దోచుకోవాలి, దాచుకోవాలి, బానిసత్వానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండాలి. ఇది నువ్వు చేసినటువంటిది మాలోతు కవిత గారు. మళ్ళీ మళ్ళీ పదే పదే సీతక్క పైన రాజకీయ ఆరోపణలు చేసి ఆమెను ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం సహించేది లేదని అడుగు చెప్తున్నా. ఆడబిడ్డల తరపున ఒక ఆడబిడ్డ ఇంకో ఆడబిడ్డని డైజెస్ట్ చేసుకోవాలా, జీర్ణించుకోవాలా? పైన వాళ్ళకి ఎలా ఉన్నది, కనీసం మన వర్గాల కన్నా సోయి లేకపోతే ఎట్లా? రాజకీయాల్లో ఎట్లా మనం మనుగడ కొనసాగిస్తాం?